శ్రీమాత్రే నమః. చాగల్నాడు తిరుమల క్షేత్రము రాయుడుపాకలు వెంకటేశ్వర స్వామి వారి దివ్య ఆలయమునందు శ్రావణ మాసము సందర్భముగా ఆఖరి శ్రావణ శుక్రవారం రోజున అనగా ఈ నెల ఇరవై రెండవ తేదీన అమ్మవారైన లక్ష్మీ అమ్మవారికి సామూహికంగా మహిళా మనుల చేత విశేషముగా సామూహిక వరలక్ష్మి వ్రతములు అత్యంత వైభవముగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని మనం ఇంట్లో ఆచరించిన తర్వాత ఆలయంలో కూడా ఆచరించడం ద్వారా ఆ జగన్మాత యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మనకి లభిస్తుంది. ఈ సందర్భంగా ఆ రోజు ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో ఈ యొక్క సామూహిక వరలక్ష్మి వ్రతములు మన ఆలయంలో అత్యంత వైభవంగా ప్రారంభమవుతాయి. కావున ప్రతి ఒక్క మహిళలు కూడా చక్కటి మాంగళ్య సౌభాగ్యం పొందడం గురించి, ఆయు ఆరోగ్యాలు పొందడం గురించి, మన ఇంట ఇప్పుడు కూడా లక్ష్మి శాశ్వతంగా ఉండడం గురించి ఈ యొక్క సామూహిక వరలక్ష్మి వ్రతాలు మన ఆలయంలో నిర్వహించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క మహిళలు కూడా చక్కగా ఆ రోజు అనగా ఇరవై రెండవ తారీఖున పూజా ద్రవ్యాలు తీసుకుని మన ఆలయానికి విచ్చేసి చక్కగా ఈ యొక్క సామూహిక వరలక్ష్మి వ్రతాల్లో భక్తి శ్రద్ధలతో పాల్గొని ఆ జగన్మాత అనుగ్రహానికి ప్రతి ఒక్కరు కూడా పాత్రులవుతారని భక్తితో ప్రార్థిస్తూ ఉన్నాము. ఓం నమో వెంకటేశాయ.